చిన్నపిల్లవాడిని ఎందుకు ఉదాహరణ చెప్తున్నాడంటే, వాడు నువ్వు తిట్టిందనుకో లేదా దెబ్బ తగిలిందనుకో, దెబ్బ తగిలిందేమ్మా సరే నువ్వు పిలిచావు, నోట్లో ఇంత పంచదారో బెల్లం మొక్క పెట్టి కాస్త కాలికి ఏదో మందు రాసేసి పంపించావు, ఐదు నిమిషాలు వాడు ఆడుకుంటూ వెళ్ళిపోతాడు, ఆ దెబ్బ గురించి తెలియదు. అదే చూడండి ఇంకోటి, సపోజ్ పడి దెబ్బ తగిలిందనుకో, నువ్వు పక్క నుండి అతి ప్రేమ చూపించి అయ్యో పడిపోయావా అని అనగానే వాడు బ్యా అని ఏడుస్తాడు. లేకపోతే వాడు ఎక్కువ ఏడవడు. అంటే ఏమిటి, నువ్వు క్రియేట్ చేస్తున్నావు వాడికి భయాన్ని నీ అనవసరపు ప్రేమ వల్ల. కానీ కరెక్ట్గా తెలివిగల పని ఏమిటంటే, సపోజ్ అక్కడ పడ్డాడు అనుకోండి, వాడు కాస్త బిత్తరపోయేటు చూస్తున్నప్పుడు అరే రే ఏంటో అక్కడ ఏదో పడిందో లేవో చూడరా, పైసలు పడినాయో చూడు అని వీడు వాడు డైవర్ట్ చేయి, ఏడు మానేస్తాడు, రెండో నిమిషాన్ని మానేస్తాడు. లేదు నోట్లో ఇంత పంచదార పోయి అది తపటించుకుంటూ మానేస్తాడు. సో ఆ విధంగా మనం చిన్నపిల్లల్ని మార్చగలుగుతున్నాం, కానీ బుద్ధి తెలిసిన పెద్దల్ని మాత్రం మార్చలేకపోతున్నాం. ఎందుకంటే పెరుగుతున్న కొద్దీ మనలో బుద్ధి లోపిస్తోంది. శరీరం పెరుగుతోంది కానీ బుద్ధి మాత్రం లోపిస్తోంది. ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు ప్రతిదానికి కోపము, దుఃఖము, అసూయ, వీటితో మనం ఏడుస్తున్నాం. అర్థమైందా? నాది ఇది ఎవరికే, మా ఆవిడ పనిచేస్తే అలసిపోతుందేమో, అందుకని ఇరవై నాలుగు గంటలు మంచం మీద పడుకోబెడదాం, ఇట్లాంటి ఆలోచనలో వదిలి వెళ్ళిపోతూ ఉంటాడు. అర్థమైందండి?